ఈరోజు వీడియో చేయబోయే ముందు ఈ బయట చూద్దాం ఒకసారి.
పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు. సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మందే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెలంగాణ చెప్పినట్టుగా.
విన్నారు కదా, ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని ఎన్నికల ప్రచార సభల్లో వీళ్ళు ఏ స్థాయిలో ప్రజల మధ్య ప్రజల్లో రెచ్చగొట్టగలిగారో మనకు ఆ వీడియో చూపించాను. అంతేకాకుండా ఎంత రెచ్చగొట్టాలి అంత రెచ్చగొట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో సుస్థిరమైనటువంటి స్థానం ఏర్పరచుకున్నాడు. ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించకపోతే మనకిక రాజకీయ భవిష్యత్తు లేదు అని కూటమి నేతలందరూ తెగబడి చెప్పినటువంటి అబద్ధాలలో ఒకటది. అబద్ధాలు అనే మాట ఎందుకంటున్నానంటే, సుగాలి ప్రీతి మానభంగం ఎప్పుడు జరిగింది? ఆవిడ హత్య ఎప్పుడు జరిగింది? చంద్రబాబు నాయుడు గారి హయాంలో. అదేదో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినట్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని బాధ్యుణ్ణి చేస్తూ ప్రజలు రెచ్చగొట్టగలిగారంటే వీళ్ళు దేనికైనా సాధ్యమనే దానికోసం దాన్ని చెప్పడం జరిగింది. దాన్ని అంతటితో వదిలేలా వీళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మరి subject to correction Republic Day celebrations, Independence Day celebrations కానీ పిఠాపురంలో కూడా మరొకసారి పవన్ కళ్యాణ్ గారు అదే మాట సుగాతి సుగాలి ప్రీతి మాట ఎత్తారు. అంటే ఒక్క అబద్ధాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని ప్రజల్లో నింపటం మీదే వీళ్ళు పరిపాలన చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా మనం వెళితే చాలు మనకు రాజకీయ పబ్బం గడుపుకోవచ్చు అనేటటువంటి విధంగా వెళ్తున్నారంటానికి ఇదొక ఉదాహరణ. అయితే తాజాగా ఫేస్బుక్ వ్యవస్థాపకుడైనటువంటి జుకర్బర్గ్, ఇప్పుడు ఆయన మెటా చీఫ్గా ఉన్నారు. ఆయన ఏమన్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్నికల సంవత్సరంగా దాన్ని ప్రకటిస్తూ, అంతకుముందు ఐదేళ్లుగా అధికారంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కరోనా దెబ్బ కానివ్వండి, అధిక ద్రవ్యోల్బణం వల్ల కానివ్వండి, అన్ని ప్రభుత్వాలు కూడా ఓటమి పాలైనాయి. భారతదేశంలో కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఓటమి పాలైంది. అంటే అది ఓటమి పాలైనప్పటికీ కూడా అది ఈవీఎం జిమ్మిక్లో మరి వారి యొక్క ప్రజలను మోసం చేయటము, ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబించకుండా చేయటంలో వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకున్నారో అనే అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడారు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తొడుముకున్నట్లుగా ఈ యొక్క జుకర్బర్గ్ చేసింది ఏదో ఫ్లోలో వచ్చిన మాటలే అని వదిలేయలే వీళ్ళు. వీళ్ళకు తప్పు చేశామనేటటువంటి ఆలోచన ఉంది కాబట్టి వీళ్ళలో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిపోవటమే ఒక ఆశ్చర్యకరమైనటువంటి అంశంగా దేశమంతా నెలకొని ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు. తెలంగాణకు చెందినటువంటి చాలామంది ప్రస్తుత మంత్రులు కూడా దీని మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందరూ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనుకున్నారు, ఏం జరిగిందో తెలియదని అందరూ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈరోజు కూడా పల్లెటూళ్ళలో, గ్రామాలలో మేమంతా జగన్ గారికే ఓట్లేసామయ్యా, మా ఓట్లు ఏమైపోయినాయని ఈరోజు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సరే, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతగా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జరిగిపోయిన తర్వాత దాని మీద ఏ కోర్టుకు వెళ్ళినా ఏ విధమైనటువంటి సానుకూలమైనటువంటి తీర్పు రాదు. ఒకవేళ వచ్చినా ఇప్పట్లో రాదు, ఐదేళ్ల పదవి అయిపోయిన తర్వాత వస్తుంది, అంత తప్ప ముందుగా ఏం రాదు. మనలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కాలయాపన అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి కానీ ఈవీఎంల ద్వారా ఏదో జరిగింది, లేదా ఎన్నికల కమిషన్తో సహా యంత్రాంగాన్ని మొత్తం కూడా తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో చేశారు, అదేవిధంగా భారతదేశంలో కూడా ఏదో చేశారు అనేటటువంటి సందేహాలకు మాత్రం అవి తరచుగా లేవనెత్తుతూనే ఉన్నారు. అనేకమైనటువంటి ప్రజా సంఘాల వాళ్ళు, ప్రజా సంస్థలు, సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై తొమ్మిది లక్షలకు పైగా ఓట్లను లెక్కించడం జరిగింది. పోలైన సమయానికి పోల చూపించినటువంటి ఓట్ల కన్నా అదనంగా నలభై తొమ్మిది లక్షలు, నలభై తొమ్మిది లక్షల అవసరంలా ఐదు లక్షలకే అధికారంలోకి రావాల్సినటువంటి ఐదు లక్షల ఓట్ల తేడాకే అధికారంలోకి వస్తుందనుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ రెండు వేల పద్నాలుగులో అధికారానికి దూరమైంది. నలభై తొమ్మిది లక్షలంటే భారీ తేడా ఉంటుంది. మరి ఇది నిజమేనా అన్నట్టుగా ఉంది. అప్పుడప్పుడు ఏదో జరిగింది అనేటటువంటి సందేహాలని బలపరుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదిలేసినా, అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో కొన్ని నిఘా సంస్థలు కానివ్వండి, సర్వే సంస్థలు కానివ్వండి, వాటిని వదలకుండా ప్రస్తావిస్తూనే ఉన్నాయి. అదే సందర్భంలో ఎలన్ మస్క్ ఒక అంతర్జాతీయ నిపుణుడు కూడా, టెక్నాలజీ నిపుణుడు కూడా దానిని ట్యాంపరింగ్ చేయవచ్చు, నాకు అవకాశం ఇచ్చే ఇస్తే చేసి చూపిస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు కూడా కొంత న్యాయవాదులు వాళ్ళు ఓపెన్ ఛాలెంజ్ చేశారు. మాకు అవకాశం ఇస్తే మేము ట్యాంపరింగ్ జరుగుతుంది, చేయవచ్చు అని చేసి చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, జుకర్బర్గ్ భారతదేశంలో కూడా అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోయింది అని చెప్పారు. అంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది అని చెప్పారు. చెప్పగానే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఇది అరవై నాలుగు కోట్ల మంది భారతీయ ఓటర్లను అవమానించటమే అని అతని మీద ప్ర ప్రతి విమర్శలు చేశారు. ఎప్పుడైతే ప్రతి విమర్శలు చేసినారో ఇది ఫ్లోలో వచ్చిన మాట కాదు, వీళ్ళు ఏదో తప్పు చేశారు కాబట్టి వీళ్ళు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అనేది మనకి స్పష్టమవుతా ఉంది. మరో ఒక అడుగు ముందుకేసి నిషికాంత్ దూబే ఆయనకి జుకర్బర్గ్కి సమన్లు జారీ చేయడానికి, ఈ నిషికాంత్ దూబే అనే ఆయన IT రంగానికి సంబంధించి పార్లమెంటరీ కమిటీకి చైర్మన్. భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థనే మీరు ఎగతాళి చేసినట్టుగా ఉంది, ప్రజల యొక్క నిర్ణయాన్ని మీరు కాదన్నట్టుగా ఉంది. ఇక్కడ ప్రజల యొక్క నిర్ణయాన్ని కాదు ఆయన కాదంది, ప్రజల నిర్ణయం నిజమైనటువంటి ప్రజల యొక్క నిర్ణయం ప్రతిబింబించలేదు గత ఎన్నికల్లో అనేది జుకర్బర్గ్ గారి అనుమానం, అద అదేవిధంగా ఎలన్ మస్క్ గారి అనుమానం, అదేవిధంగా భారతదేశంలో చేసినటువంటి మాజీ ఎన్నికల కమిషనర్లు సైతం అసలు ఫామ్ ట్వంటీని ఎందుకు అంత ఆలస్యంగా ఎక్కించడం జరిగింది, అదేవిధంగా ఎందుకు ఆ యొక్క ఓటర్ స్లిప్పులను ఏ పార్టీకి ఓట్లు పడ్డాయి అనేటటువంటి స్లిప్పులను ఎందుకు తొలగించేశారు? మరి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి తనకు సందేహం వచ్చినప్పుడు, ఎన్నికల ప్రక్రియ మీద తనకు అనుమానం వచ్చినప్పుడు తాను ఒకసారి మరి వాటిని చెక్ చేసుకోవటానికి ఆ ఓటర్ స్లిప్పులన్నీ ఉండాలి కదా. ఆ స్లిప్పులన్నింటినీ మిషన్స్ నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందన్నటువంటి ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు లేవు. పోలింగ్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఒక గంటలోపు నమోదయ్యేటటువంటి ఎన్నికలు ఎన్నికల ఓటర్ల యొక్క గణాంకాలు రెండు రోజుల తర్వాత రెండు రోజుల సమయం తీసుకొని ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోవటం ఏంటి? వారణాసిలో లాంటి చోట ఏకంగా నరేంద్ర మోడీ గారే ఓడిపోయారు. నరేంద్ర మోడీ గారు గెలిచినటువంటి మెజారిటీ కన్నా అదనంగా లెక్కించినటువంటి ఓట్ల సంఖ్య ఎక్కువ అనేటటువంటి అప్రతిష్టలు వీళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏంటి? ఒక గంట లేకపోతే రెండు గంటల్లో పోలైనటువంటి ఓట్లని సంఖ్యను ఎందుకు బయట పెట్టలేకపోయారు? ఈ ఓట్ల సంఖ్య అమాంతంగా ఎందుకు పెరిగిపోయింది? కొన్ని చోట్ల ఈ ఓట్ల యొక్క సంఖ్య పోలైనటువంటి ఓట్లకి మించి ఎందుకు లెక్కించటం జరిగింది? ఇవన్నీ మిలియన్ డాలర్ల ప్రశ్నలు. జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసిన ప్రజాస్వామ్యవాదులు వదలటం లేదు. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు కూడా దీని ఈ అంశాన్ని వదలటం లేదు. ఇది భారతదేశంలో మొన్న రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల ఎన్నికల తతంగం అనేది ఒక తతంగంలాగా నిలిచిపోతుంది తప్ప, ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చలాగా నిలిచిపోయినాయే తప్ప ఈ ఎన్నికలను నిజమైనటువంటి ఎన్నికలుగా ప్రజలు భావించటం లేదు. ఎందుకంటే అనుభవజ్ఞులు, ఆ టెక్నాలజీలో ఉన్నటువంటి అనుభవాన్ని రంగరించి వాళ్ళు చెప్తున్నటువంటి సందేహాలకి ఎన్నికల కమిషన్ దగ్గర కానివ్వండి, భారత ప్రభుత్వం దగ్గర కానివ్వండి స సమాధానాలు లేవు. హర్యానా ఎన్నికల సంబంధం, హర్యానా నుంచి ఒక ఆయన కోర్టుకేస్తే ఏకంగా నిబంధనలే మార్చి మార్చేసింది ఎన్నికల కమిషన్. నిబంధనలు మార్చాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతి కావాలి. కేంద్ర ప్రభుత్వం కూడా అడిగిందే తడవుగా వెంటనే అనుమతి ఇచ్చేసింది. నిబంధనల్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉన్నటువంటి నిబంధనల్ని ఏకంగా మార్చి పారేశారు. అంటే ప్రజలకు నిజాలు తెలియాల్సినటువంటి అవసరం లేదు, మనకు అధికారం వచ్చింది ఇక చాలు అన్న చందంగా వీళ్ళు ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య హననం అనాలా, దీన్ని ప్రజాస్వామ్యం అనాలా? ఈ వీడియో చూసిన తర్వాత మీరే చెప్పండి. అదేవిధంగా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి సోదరులు A P today zero zero seven subscribe చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. అందరూ కూడా మా ఏపీ టుడే జీరో జీరో సెవెన్ని ఆదరించండి. ఎక్కడ కూడా అసత్యాలకు తావు లేకుండా ప్రజల్లో ఉన్నటువంటి సందేహాలను, ప్రజల యొక్క అభిప్రాయాన్నే ఎల్లప్పుడూ కూడా ఈ వేదికగా A P today zero zero seven వేదికగా తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి.